Telugu శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. నారీ నీకు జోహార్లు అనే చిన్న కథ వినేద్దామండి. రాసిన వారు ఆర్ లక్ష్మి గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. శిష్టరక్షణ, దుష్ట శిక్షణ, ధర్మ సంరక్షణ కొరకు ప్రతి యుగమున అవతారము దాల్చుచున్నాను. మంద్రస్వరంతో ఘంటసాల వారి భగవద్గీత వినిపిస్తోంది. ఆ మహానుభావుడు శ్రీకృష్ణుడు ప్రబోధించిన గీతను తన మధుర గళంలో బంధించి తెలుగువారందరి హృదయాలలో శాశ్వతంగా నిలిచిపోయారు ఘంటసాల గారు. నిద్రమత్తు వదిలించుకొని నెమ్మదిగా కళ్ళు తెరిచింది ప్రమీల. ఎంత బాగా నిద్రపట్టింది నిన్న రాత్రి అనుకుంది. కొన్ని సంవత్సరాల నుండి లేని నిద్ర నిన్న రాత్రి నిద్రతో తీరింది. అవును, నిన్నటి రోజు ఎన్నో ఏళ్లుగా ఎదురుచూసిన రోజు, బడబాగ్ని చల్లారిన రోజు, శత్రువుల పీసమనర్చిన రోజు, పగ చల్లారిన రోజు. కాలకృత్యాలు తీర్చుకొని మావయ్య రూమ్కి వెళ్ళింది. మావయ్య ముఖంలో ప్రశాంతత కనిపిస్తోంది. మంచం మీద పడుకొని కళ్ళు మూసుకొని భగవద్గీత వింటున్నాడు. ప్రమీల వచ్చిన అలికిడికి కళ్ళు తెరిచాడు. గుడ్ మార్నింగ్ మావయ్య. వెరీ గుడ్ మార్నింగ్ అమ్మా. రాత్రి బాగా నిద్రపట్టిందా తల్లి? చాలా బాగా పట్టింది మామయ్య. అమ్మాయిల మీద అత్యాచారం చేసిన వాళ్ళని పట్టుకొని శిక్ష వేసిన ప్రతిసారి ప్రమీల ఇలాగా ప్రశాంతంగా నిద్రపోతుందని ఆయనకి తెలుసు. అందులో ఈరోజు మరీ స్పెషల్ రోజు. నిన్ను చూస్తుంటేనే తెలుస్తోంది రాత్రి బాగా నిద్రపట్టిందని. మామయ్య, నా పని నేను చేశాను. ఇక చట్టాలు ఉన్నాయి, వాటి పని అవి చూసుకుంటాయి అంటూ కాఫీ తయారు చేసి పట్టుకొచ్చి ఇచ్చింది మామయ్యకు. తను గ్లాస్ తీసుకుంటూ కాఫీ తాగి గబగబా వంటగదిలో పని ముగించుకుని స్నానానికి వెళ్ళింది. బాత్రూంలో ఒంటి మీద చల్లని నీళ్లు పడుతూ ఉంటే హాయిగా అనిపించింది. మానని గాయాన్ని తడుముకుంటూ ఇంకా ఇంకా కసిగా సబ్బుతో రుద్దింది. ఇన్నాళ్ళు తను పడిన మానసిక సంఘర్షణలను తలలో నుంచి కడిగేస్తూ ఉన్నట్లుగా తల మీద ధారగా నీరు పోసుకుంది. పెద్ద బండరాయికి తల కొట్టుకుని ధారగా రక్తం కారుతుంటే ఏమీ చేయలేని, లేవలేని ఆనాటి దుర్భర స్థితిని తలుచుకుంటుంటే రక్తం మరిగిపోతుంది.
అది చల్లార్చడానికి ఇంకా ఇంకా తల మీద నీళ్లు పోసుకుంది. తాను ఆనాడు దుర్బల, కానీ ఈనాడు అబల కాదు సబల అని నిరూపించుకోవాలని కచ్చగా కష్టపడింది. ఆ రోజు తనకు జరిగిన అన్యాయాన్ని తలుచుకుంటే మనసు కుతకుతలాడుతూ ఉంది. తనపై జరిగిన మానభంగానికి కారణమైన ఆ కీచకులు ఎక్కడున్నారో తెలియదు ఆనాడు. ఈరోజు వాళ్ల కాళ్ళు చేతులు విరిగేటట్లు చావబాదింది. తగలరాని చోట దెబ్బలు తగిలి బాధతో గిలగిలా కొట్టుకుంటున్నారు. దుర్బలమైన తన చేతుల్ని అదిమిపట్టి వారు తన దేహాన్ని ఇష్టం వచ్చినట్లు వాడుకుంటే ఆ రోజు తనేమీ చేయలేకపోయింది. ఆ రోజు తన ఎముకలు విరిగిపోతాయేమో అన్నంత గట్టిగా చేతులు నొక్కి పెడితే ఈరోజు వాళ్ళను ఎముకలు విరిగేలా చావగొట్టింది. ఆ రోజు ఇంకా గుర్తుంది. జీవితంలో మర్చిపోలేని ఆ దుర్దినం. అసలు మర్చిపోతే కదా. ఇంటర్ సెకండ్ ఇయర్ పరీక్షల హాల్ టికెట్ తీసుకోవడానికి పొద్దున్నే ఎంతో ఉత్సాహంగా కాలేజీకి బయలుదేరింది. వాళ్ళ ఊరు పల్లెటూరు కాదు, అలా అని అభివృద్ధి చెందిన టౌను కాదు. ఒక మోస్తరు ఊరు. జూనియర్ కాలేజీ మాత్రమే ఉంది. డిగ్రీ చదవాలంటే పక్కనున్న టౌన్కి వెళ్లాల్సిందే. అక్కడున్న ఒకే ఒక్క జూనియర్ కాలేజీలో చదువు పూర్తి చేసుకున్నవారు డిగ్రీ కోసం టౌన్కు వెళ్తారు. డబ్బులకి పర్వాలేదులే అనుకున్న వాళ్ళు టౌన్లో ఇంజనీరింగ్లోనో డిగ్రీలోనో జాయిన్ అవుతారు. చదువు మీద ఆసక్తి లేనివారు, 10th inter fail అయిన వాళ్ళు జులైలాగా తిరుగుతూ ఉంటారు. అటు పనులు చేయక ఇటు చదువు కొనసాగించక తిరిగే బాపతు చాలామంది తయారయ్యారు. వాళ్ళకి కాలేజీకి వెళ్ళే అమ్మాయిల్ని చూస్తూ సైట్ కొట్టడం, వాళ్ళని టీజ్ చేయడమే పని. అందుకే అక్కడ అమ్మాయిలు ఒంటరిగా వెళ్ళరు. ఆ రోజు అమ్మ చేసిన ఉప్మా తినేసి హాల్ టికెట్ కోసం కాలేజీకి బయలుదేరింది. నాన్న అప్పటికే పనిలోకి వెళ్ళాడు. మధ్యలో తన ఫ్రెండ్ అలివేణి ఇంటికి వెళ్ళింది. అలివేణి కూడా అప్పటికే రెడీగా ఉంది. ఇద్దరూ కలిసి బయలుదేరారు. పరీక్షలు దగ్గర పడుతూ ఉండడంతో ఇద్దరిలోనూ ఒక రకమైన భయం, ఎలా రాస్తామో అనే భయం. అందుకే తమ వంతు ప్రయత్నంగా రాత్రనక పగలనక కష్టపడుతున్నారు. వాళ్ళ ధ్యేయం ఒకటే, మంచి మార్కులు సాధించాలి ఎలాగైనా. కాలేజీ బిల్డింగ్ కొంచెం దూరంలో ఉంది ఊరికి. ఇద్దరూ కబుర్లలో మునిగిపోయారు. ఇంతలో సడన్గా మోటార్ బైక్ ఒక్క క్షణం మాత్రం ఆగి వెనక కూర్చున్నవాడు తనను పట్టి గుంజడం, బైకు మీద కూర్చోబెట్టడం, ముందువాడు బైక్ని ముందుకు ఉరికించడం నిమిషాల్లో జరిగిపోయింది. ఇద్దరి మధ్య తను నలిగిపోతోంది. వాడి చేతిలో నుంచి తప్పించుకుని క్రిందకు పడదామని ఎంత ప్రయత్నించినా తన వల్ల కావటం లేదు. చుట్టుప్రక్కల ఎవరూ లేరు. వెనుక అలివేని చేతులు ఊపుతూ అరుస్తూ ఉంది. కాసేపటికి దూరమైపోయింది. బైక్ని రోడ్డు మీద నుండి తప్పించి కాలిబాటలోకి మళ్లించారు. చాలా దూరం తీసుకెళ్లారు.
ఎక్కువ చెట్ల మధ్య ఆపారు. చుట్టూ దట్టంగా ఉన్న చెట్లు, ఎక్కడా ఎవరూ కనపడడం లేదు. పెనుగులాడే శక్తి లేదు. బలమైన వాళ్ల చేతులతో తన శరీరాన్ని నొక్కేస్తున్నారు. ఆ ఒత్తిడికి అర్భకమైన ఆ చేతులు తట్టుకోలేకపోతున్నాయి. తన శరీరం మీద ఎక్కడెక్కడో చేయి వేస్తున్నాడు. ఎముకలు విరిగేటట్లు ఉన్నాయి. క్రింద పడేసి కదలకుండా కాళ్ళు చేతులు నొక్కిపెట్టారు. వాళ్ళిద్దరినీ ఆ ఊళ్ళో ఎప్పుడూ చూడలేదు. ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు. అరవడానికి ప్రయత్నించింది. నోరు గట్టిగా నొక్కేశారు. ఒరేయ్, నువ్వు ముందు కానీరా అంటూ ఒకడు పక్కకు తప్పుకున్నాడు. నేల మీద ఉన్న రాళ్ళు వీపు మీద గుచ్చుకుంటున్నాయి. పైన తన మీద ఉన్నవాడి బలిష్టమైన చేతులు గట్టిగా అదిమి పట్టి ఉన్నాయి. ఏం జరుగుతోందో తెలియదు. తప్పించుకోలేని పరిస్థితి. వాళ్ళిద్దరూ ఒకరి తర్వాత ఒకరు తన శరీరాన్ని ఆక్రమించుకుని ఏదో చేస్తున్నారు. నీరసం ఆవహిస్తోంది. నోరు పిడిచకట్టుకుపోతోంది. కళ్ళు బయర్లు కమ్ముతున్నాయి. స్పృహ కోల్పోతోంది. అమ్మా అమ్మా ఏడుస్తోంది. మాటలు బయటికి రావట్లేదు. కళ్ళలోంచి నీళ్లు ధారాపాతంగా కారుతున్నాయి. నిస్సహాయంగా పడి ఉంది. అలాగే ఎంతసేపో ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు. కళ్ళు తెరిచేటప్పటికీ తన ఇంట్లో మంచం మీద ఉంది. ఎదురుగా అమ్మా నాన్న అలివేణి ఆతృతగా తన వైపే చూస్తూ ఉన్నారు. ఊర్లో అంతా వార్త గుప్పుమంది. అందరూ వచ్చి తనను చూసి సానుభూతిని చూపించారు. ఏవో మాటలు చెప్తున్నారు. అలివేణి దగ్గరుండి ధైర్యం చెబుతోంది. తనకవేవీ వినపడడం లేదు. జరిగిన సంఘటన పదే పదే గుర్తుకు వస్తోంది. ఆ ఇద్దరి ముఖాలు తన కళ్ళ ముందు కనబడుతున్నాయి. దుఃఖం కట్టలు తెంచుకుని వస్తోంది. నిద్రలో కూడా ఉలిక్కిపడి లేచి కూర్చుంటుంది. బయటకు కాలు పెట్టాలంటే భయం. అందరూ తనని చూస్తారన్న అవమాన భారం. అసలే చిన్న ఊరు. పోలీస్ రిపోర్ట్ ఇచ్చి కేసు పెట్టమన్నారు. కానీ వాళ్ళు ఏ ఊరు వాళ్ళు, ఎలాంటి పలుకుబడి ఉన్నవాళ్ళో తెలియదు. ఖర్చులు భరించలేమని అమ్మా నాన్న అనుకున్నారు. అయినా కేసు పెట్టినా పోయిన పరువు పోయిన మానం తిరిగి రావు కదా. తన జీవితం నాశనమైంది. ఆ ఏడాది పరీక్ష రాయలేదు. ఉన్న ఒక్కగానొక్క కూతురు బ్రతుకు అలా అవడంతో ఆ పేద తల్లిదండ్రులు తట్టుకోలేకపోయారు. మానసికంగా వారు కోలుకోలేకపోయారు. ఒకానొక బలహీన క్షణంలో కూతురు భవిష్యత్తు ఏమవుతుందోనని ఆలోచన కూడా లేకుండా పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నారు. అంతే, తన బ్రతుకు అగమ్య గోచరం అయింది. హైదరాబాదులో ఉన్న మామయ్య వచ్చాడు. తన మేనమామ తనని ఆదుకున్నాడు. హైదరాబాద్ తీసుకెళ్లాడు. కర్తవ్యం బోధించాడు. భవిష్యత్తుని చూపించాడు. ప్రమీల, ఇక్కడితో నీ జీవితం ముగిసిపోలేదు. కష్టాలు వచ్చాయని కుంగిపోకూడదు. ఇది ఒక అధ్యాయం మాత్రమే. ఎన్నో కష్టాల్లో ఉన్నవాళ్ళు, దుఃఖితులు కూడా అన్నింటినీ అధిగమించి శ్రమించి ఉన్నతిని పొందారు. వాళ్ళని స్ఫూర్తిగా తీసుకో. ఇలా బోధనలు చేశాడో, ఓదార్చేవాడో, మానసిక ధైర్యాన్ని కలిగించాడో. తను ఏదైనా అఘాయిత్యం చేసుకుంటుందేమోనని కాపలా కాసేవాడో.
ఒకరోజు తను ఆ ప్రయత్నం చేయబోయింది కూడా. ప్రాణాలు తీసుకునే ప్రయత్నం చేసింది. ఆ రోజు మామయ్యకి కోపం తారాస్థాయికి చేరుకుంది. ఎడాపెడా లెంపలు వాయించాడు. నువ్వెంత పిరికిదానివే అనుకోలేదు. నీ మీద అఘాయిత్యం చేసిన వాళ్ళు సిగ్గు లేకుండా తలెత్తుకొని తిరుగుతూ ఉంటే నువ్వు నీ ప్రాణం తీసుకుంటావా? అంటే నువ్వు తప్పు చేశావా? తప్పు చేసింది వాళ్ళు. వాళ్ళని శిక్షించు. వాళ్ళని తలెత్తుకొని తిరగకుండా చెయ్యి. లే, ధైర్యం కోల్పోకు. వాళ్ల మీద కక్ష సాధించు. మగతనంతో విర్రవీగుతున్న వారి పీసమనచు. నీ చదువును విడిచిపెట్టకు. సమాజంలో నీకో స్థానం ఉందని నిరూపించుకో అన్నాడు. అప్పుడే అనిపించింది, నిజమే, నేనేం తప్పు చేశానని నా ప్రాణం తీసుకోవాలి, నన్ను నేను నిరూపించుకోవాలి. అలాంటి దుర్మార్గులకు తగిన శిక్ష పడే మార్గం ఆలోచించాలి. దృఢ నిశ్చయం గెలిచింది. మానసిక దౌర్బల్యం ఓడిపోయింది. అప్పట్నుంచి చదువే ధైర్యం, చదువే లక్ష్యంగా మారింది. మామయ్య సాయంతో కాలేజీలో చేరింది. ఇంటర్ పూర్తి చేసింది. డిగ్రీ చదువుతున్నప్పుడే తన లక్ష్యాన్ని సాకారం చేసుకునేలా ప్రయత్నాలు చేసింది. తనకు జరిగిన అన్యాయానికి తగిన ప్రతీకారం తీర్చుకోవాలి. ఆ కీచకులు ఇంకా ఎంతమంది అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటున్నారో ఎలాగైనా వారిని పట్టుకోవాలి. తను ఉన్నత పదవిలో ఉండాలి, సమాజంలో కష్టపడాలి. తన లక్ష్య సాధన కోసం నిరంతరం శ్రమించింది. మేనమామ తన వంతు తోడ్పాటు అందించాడు. నేనున్నానంటూ తన వెన్నంటే ఉన్నాడు. ఈనాడు తను ఒక పోలీసు అధికారి. తన చేతుల్లో పవర్ ఉంది. ఈ రోజుతో తన పగ చల్లారింది. ఇలాంటి రోజు కోసమే తను కష్టపడింది. ఈ రోజు ఎంతో ఉపశమనం కలిగింది. ఇప్పుడు తన లక్ష్యం ఒకటే. తనలాగే కీచకులు బారిన పడిన ఆడపిల్లలు కృంగిపోకుండా, ఆత్మహత్యలు చేసుకోకుండా ధైర్యంగా పరిస్థితులను ఎదుర్కోవాలి. తప్పు చేసింది మృగాళ్ళు, మేం కాదు, వాళ్ళని శిక్షించండి అంటూ పోరాటం చేయాలి. నిర్భయ చట్టాన్ని సక్రమంగా అమలు పరిచేటట్లు చేయాలి. ఆడపిల్లలు దుర్బలులు కాదని చాటాలి. ప్రతి ఆడపిల్ల కరాటే నేర్చుకోవాలి, ప్రతిఘటించడం నేర్చుకోవాలి. ఆపదల్లో కుంగిపోకుండా ధైర్యంగా నిలబడాలి. తనకైతే తన మేనమామ తోడు నీడగా నిలిచాడు. అలాగే అలా అమ్మాయిలకి ధైర్యం చెప్పేవాళ్ళు కావాలి. ఆ దిశగా ముందుకు సాగాలి. ఆలోచనల్లో ఉండగానే కర్తవ్యబోధ చేస్తున్నట్టుగా గంట మోగింది. వంట ముగించుకుని యూనిఫామ్ వేసుకుని మావయ్య వెళ్ళొస్తా అంటూ లాఠీ తీసుకుని తన లక్ష్యం దిశగా సాగింది. కథ సమాప్తం. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.